నమస్తే, Swaraj News కు స్వాగతం. ఎల్లిగడ్డ అల్లం మస్తు ఫిరం, కొండెక్కిన ధరలు. మునుపెన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో ఎల్లిగడ్డ అల్లం ధరలు. కిలో ఎల్లిగడ్డ ఆరు వందల రూపాయలు, కేజీ అల్లం మూడు వందల యాభై రూపాయలే. పెరిగిన ధరలతో నివ్వెరపోతున్న జనం. దిగుబడి లేకే ధరల పెరుగుదల. కొత్త పంట వచ్చేదాకా ఇదే పరిస్థితి. ఇంకో రెండు నెలలు ఇవే రేట్లు. పోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ చూసి వేయాల్సిన పరిస్థితి. ఎల్లిగడ్డ అల్లం ధరలు కొండెక్కి కూర్చున్నాయి. మునుపెన్నడూ లేని విధంగా ధరలు విపరీతంగా పెరిగిపోయి కొనుగోలుదారులను నివ్వెరపరిచేలా చేస్తున్నాయి. రికార్డు స్థాయిలో ధరలు పలుకుతూ వామ్మో అల్లం ఉల్లిగడ్డన అనే పరిస్థితులు నెలకొన్నాయి. బహిరంగ మార్కెట్లో గత రెండు నెలల క్రితం రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు పలికిన ఎల్లిగడ్డ ధర అమాంతం పెరిగిపోయి రెట్టింపు ధర పలుకుతుంది. కొన్ని చోట్ల ఐదు వందల రూపాయలకు, మరికొన్ని చోట్ల ఆరు వందల రూపాయలకు అమ్మకాలు సాగుతుండగా పెరిగిన ధరలతో బిజినెస్ పడిపోయిందని వ్యాపార వర్గాలు చెబుతున్నాయి. ఇక అల్లం కిలోకు గత నెలలో రెండు వందల నుంచి రెండు వందల యాభై వరకు ఉండగా ప్రస్తుతం మూడు వందల యాభై రూపాయలు పలుకుతుంది. ధరల పెరుగుదలకు పంట దిగుబడి లేకనే అని మార్కెట్లో నిపుణులు చెబుతుండగా ఈ ధరల పోటు ఇంకో రెండు నెలలు ఉండవచ్చని, కొత్త పంట వచ్చేదాకా ఇదే పరిస్థితి కొనసాగుతుందని మార్కెట్ వర్గాల అంచనా వేస్తున్నాయి. ఏ కూర వండాలన్నా ఈ రెండే ముఖ్యం. కానీ ధరల పెరుగుదలతో చూసి వంట చేయాల్సిన పరిస్థితి నెలకొంది. ఇంత రేట్లు మేము పుట్టినప్పటి నుంచి చూడలేదని వ్యాపారం చేసేవాళ్లు చెబుతున్నారు.